బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం నేడు. వేడుకలు సాదాసీదాగా జరపాలని నిర్ణయం. తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా ఆవిర్భవించిన brs party శనివారం ఇరవై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటోంది. పార్టీ నేతలందరూ ఎంపీ ఎన్నికల ప్రచారంలో నిమగ్నమై ఉన్నందున ఆవిర్భావ వేడుకలు సాదాసీదాగా జరపాలని BRS working president KT Ramarao నేతలు, కార్యకర్తలను ఆదేశించారు. ఇవాళ ఉదయం తొమ్మిది గంటలకు హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో కేటీఆర్ బీఆర్ఎస్ జెండా ఎగురవేశారు. లోక్సభ ఎన్నికల కోడ్ ఉండటంతో ఆర్భాటాలు లేకుండా అన్ని జిల్లా కేంద్రాల్లో జెండా ఎగరవేయాలని కేటీఆర్ పిలుపునిచ్చారు.
ఈ ఇరవై నాలుగేళ్ల ప్రస్థానంలో సహకరించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాం.
రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున జలదృశ్యంలో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని నెలల ముందు మాజీ సీఎం kcr పార్టీ పేరును బీఆర్ఎస్గా మార్చారు.
పార్టీ పేరు మార్పు తీర్మానాన్ని ప్రవేశపెట్టారు telangana cm kcr.